ద్వారా మీ బంగారు భవిష్యత్తుకు తొలి అడుగు వేయండి. ఈ పండుగ సీజన్లో కొత్తగా మెరిసే కలెక్షన్లు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. వజ్రాలతో మెరిసే కంఠహారాలు, సంప్రదాయాన్ని ప్రతిబింబించే పొడవైన హారాలు, ఆధునికతను ప్రతిబింబించే డిజైనర్ లాకెట్లు, అద్భుతమైన చెవి కమ్మలు, ఘనకాంతులు వెదజల్లే బంగారు కంకణాలు, ప్రతి ఆభరణం మీ లుక్కు, మీ వ్యక్తిత్వానికి ఒక ప్రత్యేకమైన మెరుపుని జోడిస్తాయి. అంతేకాదు, ఈ సీజన్లో మీకోసం అత్యంత ఆకర్షణీయమైన ఆఫర్లు సిద్ధం చేశాం. వేటేజ్ మరియు మేకింగ్ ఛార్జెస్ పై యాభై శాతం వరకు తగ్గింపు. మీరు ప్రతి నెలా పొదుపు చేస్తే పన్నెండవ నెలలో అదిరిపోయే ప్రయోజనాలు ఇచ్చే స్పెషల్ గోల్డ్ సేవింగ్ స్కీమ్. ఈ స్కీమ్తో మీరు బంగారం కొనుగోలు చేయటం ఒకే సమయంలో పొదుపు మరియు పెట్టుబడి అవుతుంది. మరియు ప్రతిసారి మీరు ఆభరణం కొనుక్కునే ప్రతి క్షణం మీ జీవితంలోని పండుగలా మారుతుంది. ఎందుకంటే శ్రీ శాంభవి జ్యువెలర్స్ వద్ద ఆభరణం కొనటం అంటే కేవలం